నమస్కారం, ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్యన తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు, రాజకీయ పరిణామాలు, నాయకుల విన్యాసాల గురించి మనం మాట్లాడుకుందాం. మొదటగా రేవంత్ రెడ్డి గారు మరి తన ఎన్నికల మేనిఫెస్టో ఏదైతే కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన మేనిఫెస్టో గురించి మాట్లాడుతూ అది అమలు చేయడానికి మరింత సమయం కావాలని కోరుకుంటూ ఈసారి ఆగస్టు 15లోగా రైతుల రుణమాఫీ చేయకపోతే ఒట్టే అని చెప్పుకుంటూ ఆయన పార్లమెంట్ ఎన్నికల ప్రచార సభలో వరుసగా దేవుళ్ళ మీద ఒట్లు పెడుతున్నారు. మెదక్ వస్తే ఏడుపాయల దుర్గమ్మ, ఆదిలాబాద్ జిల్లాకి వెళ్తే నిజామాబాద్ ఆదిలాబాద్ జిల్లాకి వెళ్తే అటు పక్కన సరస్వతి, బాసర సరస్వతి, ఇటు భద్రాచలం రాముడు, ఇటు పోతే యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి, వేములవాడ మనకు రాజన్న, ఇట్లా అందరి మీద ఒట్లు పెడుతున్నారు. అంటే తను నమ్మకం కోల్పోయింది ఆ ప్రజల్లో అనే ఒక అనుమానం వస్తుంది. తాను గతంలో ఏవైతే ఈ మనకు వాగ్దానాలు చేశారో 6 గ్యారంటీలు, 13 హామీలు, టీఆర్ఎస్ పార్టీ బాండ్లు చెప్పండి 420 హామీలు అంటున్నారు, 420 హామీలు అంటున్నారు. కనుక 420 లేకపోవచ్చు, కానీ ఈ 13 హామీలు 6 గ్యారంటీలు కనపడుతున్నాయి మనకు. అవి కాకుండా అదనంగా మనకు రైతు రుణమాఫీ, అట్లాగే నిరుద్యోగ భృతి, ఈ రెండు కూడా వేరుగా వరంగల్ డిక్లరేషన్ సందర్భంగా రైతు రుణమాఫీ గురించి మాట్లాడారు. ఆ తర్వాత మనకు ఈ 6 గ్యారంటీలు లేనివి సరూర్ నగర్ సభ సాక్షిగా ప్రియాంక గాంధీ గారు వచ్చినప్పుడు యువ డిక్లరేషన్లో మరి నిరుద్యోగ భృతి ఇస్తానని కూడా మాట్లాడారు. వీటన్నిటికీ ఒక్కొక్కరు ఒక్కో రకంగా భాష్యం చెప్తున్నారు. ఒకరు చెప్తూ కొట్టండి అంటారు రైతు బంధు అడిగితే, ఒకరేమో ఒక మంత్రి ఏమో మేము ఎప్పుడన్నా నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి సాక్షాత్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మాట్లాడతారు భట్టి విక్రమార్క గారు. ఇట్లా రకరకాల భాషలు చెప్తున్నారు. చివరికి రేవంత్ రెడ్డి గారు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారం చేస్తూ దేవుళ్ళ మీద, దేవతల మీద ఒత్తిడి పెడుతున్నారు. ఎన్నికల commission model code of conduct ఏం చెప్తుందంటే, ఎక్కడా కూడా ఎన్నికల ప్రచారంలో మతాన్ని, కులాన్ని, దేవుళ్లను, అంటే మనం భాషను, ప్రాంతాన్ని వీటిని వాడుకోకూడదు, వీల్లేదు. కానీ అచ్చంగా ఇవాళ దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తున్న రేవంత్ రెడ్డి గారిని చూస్తే మనకు స్పష్టంగా కనపడుతుంది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఈ ఎన్నికల నిబంధనలు అతిక్రమిస్తున్నారు అని. ఖచ్చితంగా అంటే ఎన్నికల నాటి ఇమానాలు, ప్రమాణాలు చెల్లవు. ముఖ్యంగా విధానపరమైన నిర్ణయాలు చేయవచ్చు, చెప్పొచ్చు, కానీ ఒక సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉండి ఇవాళ తన పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో పూర్తిగా తిరుగుతూ జిల్లాకు ఒక రాజకీయాన్ని చేస్తూ జిల్లాకు వెళ్ళే ప్రతిసారి కూడా ఆయా జిల్లాల్లో ఉన్న ప్రధాన దేవతలు, దేవుళ్ళ మీద ప్రమాణాలు చేస్తూ ఆగస్టు 15 కల్లా నేను ఈ రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. కనుక ఒకవేళ ఎవరైనా ఇప్పుడు మామూలుగా సర్పంచ్ ఎన్నికల్లో కూడా పసుపు పుట్టించడం కానీ, పెరుగన్నం మీద బాస చేయడం కానీ, దేవతా విగ్రహాల ముందు ప్రమాణం చేయడం కానీ, దేవుళ్ళ మీద ప్రమాణం చేయడం కానీ, ఇట్లా ఇవి నిషిద్ధము. వీటి మీద కేసులు అయిన సందర్భాలు చాలా చూసినాం మనం. కనుక అట్లా ఒకవేళ ఎవరైనా కేసు వేయదలుచుకుంటే అర్జెంటుగా ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద పై కోర్టులో, హైకోర్టులో కానీ ఇతర కోర్టులో కేసు వేయవచ్చు. ఎందుకంటే యాజ్ అడ్వకేట్గా చెప్తున్నాను, ఆయన ఈ ప్రమాణాలు ఏవైతే చేస్తున్నాడో దేవుళ్ళ మీద అది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధము. ముఖ్యంగా ఎన్నికల నిబంధనలకు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పూర్తిగా విరుద్ధము. కనుక దీన్ని చూసుకుంటే రేపొద్దున ఇవాళ కాకపోయినా రేపైనా సరే గెలిచిన అభ్యర్థుల మీద కూడా ఆయా ప్రాంతాలలో రేవంత్ రెడ్డి గారి ప్రచార సభల వీడియో తీసి ఎవరైనా దేవుడి పేరు మీద ఈ ప్రమాణాలు చేశారు అని కనుక చేస్తే తప్పక వాళ్ళ మీద కోర్టులో కేసులు పడతాయి, ఎన్నికల పిటిషన్, ఎలక్షన్ పిటిషన్ పడతాయి. గెలిచిన తర్వాతైనా సరే, ఓడిన తర్వాత, ఓడినా గెలిచినా వాళ్ళ పిటిషన్లు పడతాయి. గెలిస్తే గెలిచిన వాడి మీద పడతాయి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద. అందుకనే ఈ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి ఎన్నికల నిబంధనలు ఉల్లంఘిస్తూ ప్రసంగాలు చేస్తున్నారంటే నమ్మకం కంటే అపనమ్మకం ఎక్కువ కలుగుతుంది. ఎందుకంటే గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారం చేసిన దానిలో మేము ఇస్తాం, 100 రోజుల్లో పూర్తి చేస్తామన్న వాళ్ళు, 2 లక్షల రుణమాఫీ 9వ తేదీన చేస్తా అన్న వాళ్ళు కనీసం మాకు అవకాశం లేదు, మాకు ఆర్థిక వెసులుబాటు లేదు, దానివల్ల ఆలస్యం అవుతుందని వాళ్లకు ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సింది పోయి ఇవాళ సరిగ్గా 15 ఆగస్టు లోపల మేము వేయకపోతే ఫలానా దేవుడి మీద ఒట్టే అని చెప్పడం మాత్రం పూర్తిగా ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించినట్టే, తుంగలు దొక్కినట్టే. దీని మీద ఖచ్చితంగా పౌరులు కోర్టుకు వెళ్ళవచ్చు. రేవంత్ రెడ్డి గారి ప్రసంగాలను చూపించి ఈ ఎన్నికల్లోగానే రేపొద్దున పిటిషన్ వేసి కూడా ఆర్డర్ పొందవచ్చు. మరి ఆ రకంగా విఘ్నులైన పౌరులు స్పందిస్తారేమో అని నేను అనుకుంటున్నాను. నమస్కారం.